కాకినాడ జిల్లా సమీక్ష సమావేశం బుధవారం కలెక్టరేట్లో వాడి వేడిగా జరిగింది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లాలోని సమస్యలపై అధికార పార్టీ ఎమ్మెల్యేలు విమర్శనాస్త్రాలు సంధించారు. తాము అధికార పార్టీ అన్న విషయాన్ని మర్చిపోయి సమస్యలు ఎక్కుపెట్టారు. ఎమ్మెల్యేలు సమస్యలు ప్రస్తావించడంతో మీడియాను అనుమతించకుండా ఇన్ కెమెరా సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో కరెంటు సమస్యలు ఉన్న విషయాన్ని ఎమ్మెల్యేలు ప్రస్తావించారని, వెంటనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సాగునీటిపై కూడా ఆరోపణలు వచ్చాయని, దేనిని ప్రక్షాళన చేస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి jagan 10 లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్లిపోవడంతో రాష్ట్రం దివాలా తీసింది అన్నారు. వైసీపీపై మంత్రి నారాయణ తీవ్ర ఆరోపణలు చేశారు. సమావేశంలో జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా అధికారులు, కలెక్టర్ పాల్గొన్నారు.
వచ్చేటట్టుగా చేయమని ఇన్ టైంలో, అంటే డిలే కాకుండా దాని మీద డిస్కస్ చేశారు. అదేవిధంగా houses, urban and rural houses, అంటే గత ప్రభుత్వం ఈ యొక్క హౌసెస్ని చాలా అవకతవకలు చేసింది. ఇవాళ నేను పిఠాపురంలో యాక్చువల్గా తిరిగితే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు హౌసే అడిగారు. సార్ మాకు పట్టా ఇచ్చారు, పట్టాని ఇచ్చారు, ఇల్లు ఇవ్వలేదు. ఏమమ్మా నీ స్థలం చూసామంటే నేను స్థలం చూడలేదు. ఆఖరాకి ఇవాళ డిస్కషన్లో ప్రజాప్రతినిధులు చెప్పింది ఏంటంటే, వాళ్ళు దొంగ పట్టాలు కూడా ఇచ్చేశారు సార్, ప్రింట్ చేసి ఇచ్చేశారు, ప్రింట్ చేసి ఇచ్చేశారు. వాటిలన్నింటినీ స్క్రూటినైజ్ చేసి ప్రాపర్గా చేయకుంటే ప్రజలు ఇబ్బంది పడతారంటే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అయితే మళ్ళా కలెక్టర్ గారు ఎమ్మెల్యేలు కూర్చొని దాని మీద ఫస్ట్ ఒక డిస్కషన్ చేస్తామని నిర్ణయించుకున్నారు. కాన్స్టిట్యున్సీ వైజ్ డిస్కస్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉన్నారు, ప్రతి ఒక్కరికి హౌస్ ఇవ్వాలి. అందుకని రూరల్లో అయితే 3 సెంట్లు, అర్బన్లో అయితే 2 సెంట్లు, వీలైనంత వరకు టిడ్కో హౌస్ లాంటివి కట్టేయటం అనేది. ఎందుకంటే టిడ్కో హౌస్ని 2014-19లో ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేసాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది ఒకటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి కట్టమన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు. అందుకని చక్కటి హౌసెస్ 7 లక్షలు శాంక్షన్ చేసాం. 5 లక్షలకు వర్క్ టేకాఫ్ అయిపోయినాయి. గత ప్రభుత్వం అందులో 2,61,000 కుదించింది. పోయినా అవన్నీ చేసినట్టు చేయలే, మేము చేసినవే పై పైనట్టు చేసి రంగులు మార్చారు, టెండర్లు కూడా ఇవ్వకుండా రంగులు మార్చారు. చక్కటి రంగులు వేసాం మేము, తెలుగుదేశం రంగులు వేయలే.
అన్నిట్లో అన్ని జిల్లాల్లో ఒకే రంగు లేదా, జిల్లా వైజు లేఅవుట్ వైజు రకరకాల మల్టీ కలర్స్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎలా వేస్తారో అలాంటి రంగులు చేసి ప్రజాప్రతినిధులకు ఇచ్చి ఎమ్మెల్యేలు సలహాలు తీసుకుని వేసాం. అట్లాంటి రంగులు ఎందుకు మార్చేశారో తెలియదు. టెండర్ లేదు ఒకటి, ఆ కాంట్రాక్టర్ లబోదిబో కొట్టుకుంటున్నారు. ఇలా అనేకమైన అవకతవకలు చేశారు. ఇళ్ళు లేకుండానే, ఇళ్ళు కట్టకుండానే బెనిఫిషియర్స్ మీద బ్యాంక్ లోన్ రైజ్ చేశారు. ఈఎంఐ కట్టమని బ్యాంక్ వాళ్ళు రచ్చ, వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి. మళ్ళీ ఫర్దర్ లోన్స్ పోతే బ్యాంకులు గవర్నమెంట్ కూడా ఏమన్నారు, ఎందుకంటే గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా బ్యాంకు లోన్ రైజ్ చేసింది. అంటే 140 కోట్లు ఎన్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం మొన్న కట్టింది. ముఖ్యమంత్రి గారు మీరు కట్టేయండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు, గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ప్రజలు ఇబ్బంది పడకూడదంటే ఆ 140 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. అయితే ఏదేమైనప్పటికీ ఈ యొక్క డిసెంబర్ లోపల 430, 365 కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ డైరెక్షన్లో ముందుకు పోతున్నాం. అదేవిధంగా రూరల్లో ఏదైతే హౌస్ ఉన్నాయో రూరల్ హౌసెస్ కూడా ఏదైతే 1 సెంటు గతంలో ఇచ్చినా దానికి ప్రాపర్గా చేయలే, ల్యాండ్స్ అన్నీ లో లయింగ్లో ఉన్నాయని యాక్చువల్గా ఇవాళ ప్రజాప్రతినిధులు మెజారిటీ చెప్పారు. అవి కట్టడానికి వాటిని పైకి లెవెల్ లేపాలని, కొన్ని దగ్గరలో అయితే అసలు గ్యాస్ పైప్ లైన్లు ఉండే ఏరియాలో ఇచ్చారు, అక్కడికి ఎవరు పోవట్లేదు. అలాంటి అనేక సమస్యలు చెప్పారు. ఏదేమైనప్పటికీ కాన్స్టిట్యున్సీ వైజ్ యాక్చువల్గా కూర్చొని డిస్కస్ చేస్తామన్నారు. ఎలక్ట్రిసిటీలో అక్కడక్కడ ట్రిప్ అవుతూ పవర్ కట్ అవుతుందన్నారు. దానికి ఎస్సీ గారికి చెప్పాం. కలెక్టర్ గారు రేపు అసిస్టెంట్ ఇంజనీర్లు అందరు రమ్మన్నారు. వాళ్ళందరితో మీటింగ్ పెట్టి అసలు ఏ సమస్య జరుగుతుంది కూలంకషంగా చర్చించి దాని మీద సొల్యూషన్ తీసుకుంటున్నారు. ఈ విధంగా ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ సంబంధించి అనేక విషయాలు డిస్కస్ చేశారు. వాటిలో మేజర్గా ఈ విషయాలు జరిగాయి. Thank you. Jagan
అది వడ్డీ మేము ఎట్లా కట్టలేం.
ప్రజలు ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ మీద లోన్ రైజ్ చేశారు. పాపం వాళ్ళు అసలు వడ్డీ కట్టమని బ్యాంక్ వాళ్ళు నోటీసులు ఇచ్చి వాళ్ళ అకౌంట్లు ఎన్పి అయిపోయినాయి. అది ఆయన చేసిన నిర్వాహకం. ఆయన అసలు పరిపాలన చేయటం రాని వ్యక్తి.